అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమశ్శివాయని కామెంట్ చేయండి. లక్ష్మీ అవతార రహస్యం. శరత్ పౌర్ణమి ప్రత్యేకం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎదురుచూసే భక్తులకు శరత్ పౌర్ణమి అనేది అత్యంత విశిష్టమైన రోజు. ఈ ఏడాది ఈ పవిత్ర పర్వదినం అక్టోబర్ ఆరున రాబోతోంది. రేపే అక్టోబర్ ఆరు. రేపు సాక్షాత్తు సిరిసంపదలకు అధిష్టాన దేవత అయిన లక్ష్మీదేవి సముద్ర మథనం నుండి ఉద్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. చంద్రుని వెన్నెల నిండుగా ఉండే ఈ రాత్రి లక్ష్మీదేవి అవతార రహస్యం ఏమిటి? ఈ పర్వదినం సందర్భంగా భక్తులు ఎలాంటి ఆచారాలు పాటిస్తారు అనే వివరాలు తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఉద్భవం మరియు పండుగ ప్రాముఖ్యత. లక్ష్మీదేవి అవతార రహస్యం. పురాణాల ప్రకారం దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం చేసిన సముద్ర మథనం సమయంలో శ్రీమహాలక్ష్మి క్షీరసాగరం నుండి ఉద్భవించింది. ఆ పవిత్రమైన రోజునే శరత్ పౌర్ణమిగా జరుపుకుంటారు. అందుకే ఈ రోజును కోజాగరి పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈ రాత్రి లక్ష్మీదేవి తన భక్తులను అనుగ్రహించడానికి భూమిపై సంచరిస్తుందని నమ్మకం. ఈ రోజున చంద్రుని నుండి వెలువడే వెన్నెల కిరణాలు ఆరోగ్యానికి, సంపదకు చాలా శక్తివంతమైనవని భావిస్తారు. ఈ ప్రత్యేకమైన రోజున ఉపవాసం ఉండి లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఇంట్లో సిరిసంపదలు నిండి దరిద్రం తొలగిపోతుందని భక్తుల విశ్వాసం. ఆచారాలు మరియు చంద్రుని ప్రాధాన్యత. శరత్ పౌర్ణమి రోజున ముఖ్యంగా చంద్రునికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. పౌర్ణమి రోజున చంద్రుడు పదహారు కళలతో, పూర్తి ప్రకాశంతో ప్రకాశిస్తాడు. ఈ రాత్రి చంద్రుని కింద పాయసం లేదా పాల వంటకాలను తయారుచేసి ఆ చంద్రకాంతి తగిలేలా ఉంచుతారు. ఇలా ఉంచడం వల్ల పాయసంలో ఔషధ గుణాలు పెరుగుతాయని నమ్ముతారు. ఉదయం ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. చాలామంది భక్తులు లక్ష్మీదేవిని ఆవాహన చేసి రాత్రి జాగరణ చేస్తారు. ఈ జాగరణ సమయంలో లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు సహస్రనామం పఠించడం ద్వారా ఆ దంపతుల ఆశీస్సులు లభిస్తాయని హిందూ ధర్మం చెబుతోంది. లక్ష్మీ అనుగ్రహం మరియు దానం. ఈ పర్వదినాన చేసే దాన ధర్మాలు అపారమైన ఫలితాలను ఇస్తాయి. శరత్ పౌర్ణమి రోజున పేదలకు, బ్రాహ్మణులకు పాలు, పాయసం లేదా కొత్త వస్త్రాలు దానం చేయడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఇంట్లో ఐశ్వర్యం, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ పండుగ ఆచరణ వెనుక ఉన్న అంతరార్థం ఏమిటంటే, నిండు చంద్రుని వెలుగులో మన మనస్సు, శరీరం మరియు ఇంటిని పవిత్రంగా ఉంచుకోవడం. ఈ ఏడాది అక్టోబర్ ఆరున వచ్చే ఈ శుభ దినాన లక్ష్మీనారాయణులను పూజించి ఆయురారోగ్యాలు, సంపదలను పొందుతారని పండితులు తెలిపారు.
శరత్ పౌర్ణమి కేవలం పండుగ కాదు, ఇది లక్ష్మీదేవి ఆవిర్భవించిన పవిత్ర రాత్రి. ఈ రోజున చేసే చిన్న పూజ కూడా మన జీవితాల్లో సంపద, శాంతి మరియు ఆరోగ్యాన్ని నింపుతుంది. ఈ అద్భుతమైన చంద్రకాంతిలో మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తప్పక పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Om Namahshivaya.